Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ. మిత్రులారా, ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామము స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను మిత్రులారా. సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు. మిత్రులారా, కొద్దిసేపట్లో ఉదయహారతి ప్రారంభం కాబోతుంది. ఉదయహారతికి ముందు వేసేటటువంటి చక్కటి సంగీతము, గీతాలు మనం ఇప్పుడు వింటాము. పూజారులు అగరబత్తీలు వెలిగించారు, బాబాకి ధూపం వేశారు. ధూపం అంతా కూడా సమాధి మందిరంలో అలుముకుంటూ ఉంది, అలుముకుంటుంది.
गणपती
ఉఠా ఉఠా సకల జన,
ध्यानी आणोनी सुखमूर्ती, स्तवन करा एके चित्ती, तो देईल ज्ञानमूर्ती,
మోక్ష సుఖ
मोक्ष सुख सोज्वळ. उठा उठा सकळ जन.
ఉఠా ఉఠా సకల జనా.
जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समस्ता, त्यासी ध्याता भव भय चिंता, विघ्नवार्ता निवारी.
సమస్త భయ చింత
उठा उठा सकळ जन.
ఉఠా ఉఠ సకల జనా.
तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर, भावे विनवितो गिरिधर, भक्त त्याचा होऊनी. उठा उठा सकळ जना वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन गजवदन.
పిల్లారా, మరొకసారి బాబా పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.